హలో అండి, అందరికీ నమస్తే. నేను దిలీప్ కుమార్. మనం ఇంతకుముందు వీడియోలో వుడ్ పాలిషింగ్ వర్క్ ఎలా నిర్వహించుకోవాలి, అలా వుడ్ పాలిషింగ్ వర్క్ అనేది మనం నిర్వహించుకునేటప్పుడు తీసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి జాగ్రత్తలు ఏంటి, ఎలాంటి మెటీరియల్ వినియోగించుకుంటే ఎంత కాస్ట్ ఖర్చు అవుతుంది అనేటువంటి విషయాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వుడ్ పాలిషింగ్ వర్క్ అనేది కాకుండా ఇంకా దానిలో మనము డ్యూకో పెయింటింగ్, అలాగే మన వాల్ పెయింటింగ్లో కూడా డిఫరెంట్ ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి. వాటిలో ఎలాంటి మెటీరియల్ మనం వినియోగించుకోవటం వల్ల మనకి ఏ విధంగా ఉంటుందనే విషయాలు కూడా మనం చర్చించుకుందాం. ఇప్పుడు ఈ మనకి ఇంటీరియర్ వర్క్స్లో ఏదైతే మనం వర్క్స్ అనేవి స్టార్ట్ చేసుకుని చేసుకుంటామో అలాంటి ప్లేసెస్లో ఫాల్ సీలింగ్ వర్క్లో మనము వుడ్ వర్క్ అనేది వినియోగించుకుంటాం. ఆ ఫాల్ సీలింగ్ వర్క్లో కనుక మన యొక్క లుక్ ఎన్హాన్స్ చేసుకోవటం కోసం మనం ఏదైతే వుడ్ వర్క్ అనేది నిర్వహించుకుంటామో అలాంటి వుడ్ వర్క్ నిర్వహించుకునేటప్పుడు ఆ వర్క్లో మనం ప్రధానంగా వినియోగించేది ప్లైవుడ్ బ్యాకింగ్ తోటి ఫ్రేమింగ్ అంతా తయారు చేసుకుని రిక్వైర్డ్ సర్ఫేస్ అంతా తీసుకొచ్చిన తర్వాత యాజ్ పర్ డ్రాయింగ్ దానిపైన మనం వినియోగించేటువంటి ఐటమ్ ఐదర్ వెనియర్ లేదా ఎండిఎఫ్. ఈ ఎండిఎఫ్ బోర్డులో కూడా వాటర్ ప్రూఫ్ ఎండిఎఫ్ బోర్డ్ అనేది తీసుకుని మనం కనుక ఆ వర్క్ చేసుకున్నట్లయితే మనకు ఆ లైఫ్ ఆఫ్ వర్క్ అనేది చాలా కాలం పాటు మనకు ఎలాంటి ఇబ్బందులు కలగకోకుండా ఉపయోగపడేందుకు సహకరిస్తుంది. అలాగే ఇప్పుడు మనం ఆ ఫాల్ సీలింగ్లో కనుక వుడ్ వర్క్ వెనియర్ తోటి తీసుకున్నట్లయితే, అలాగే మన మెయిన్ డోర్స్ కూడా ఈవేళ ఫ్యాక్టరీ నుంచి మనం తీసుకునేటప్పుడు కూడా డైరెక్ట్గా రెడీమేడ్ మెయిన్ డోర్స్ వచ్చేస్తున్నాయి. All doors, internal and external doors కూడా రెడీమేడ్ డోర్స్ వస్తున్నాయి. ఇది అవి already factory made with pre polished అలా ఆ పద్ధతులు కూడా వస్తున్నాయి. అలాంటి డోర్స్ కనుక మనం తీసుకున్నట్లయితే అవి ఫ్యాక్టరీలోనే తయారైపోయి వచ్చేస్తాయి. వాటిపైన పాలిషింగ్ వర్క్ అంతా కూడా ఫ్యాక్టరీలోనే చేసేసి మనకు రిక్వైర్డ్ డిజైన్ ఏదైతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అవైలబుల్ డిజైన్స్లో నుంచి మనం సెలెక్ట్ చేసుకుంటామో మన కలర్ స్కీమ్ని బట్టి ఆ డోర్స్ మనకు వచ్చిన తర్వాత దానిపైన ఒక ఫిలిం లేయర్ పెట్టేసేసి, అంటే ప్రొటెక్షన్ సర్ఫేస్ పాలిషింగ్ వర్క్ ఆ లేయర్ తోటి మనకు వస్తుంది. ఆ లేయర్ని మనం తీయకోకుండా అలాగే ఉంచేసుకోవాలి. ఎండ్ ఆఫ్ the day మనం ఎప్పుడైతే గృహప్రవేశం అనేది అనుకుంటామో అప్పుడు మనం టోటల్గా హౌస్ క్లీనింగ్ అంతా చేసుకునే టైంలోనే టోటల్గా ఆ క్లీనింగ్ అంతా వర్క్ నిర్వహించుకునే సమయంలో ఆ ఫిలిం కనుక తీసేసుకున్నట్లయితే మనకు ఆ డోర్స్ అనేవి న్యూగా ఎక్కడ ఆ లుక్ అనేది డ్యామేజ్ కాకోకుండా ఉంటాయి. ఎక్కడైనా కొన్ని చోట్ల ఏదైనా ఈ వర్క్ జరిగేటప్పుడు కొంచెం బై మిస్టేక్ ఏదైనా బై ఎనీ ఛాన్స్ ఏదైనా ప్రాబ్లం కనుక అయినట్లయితే అలాంటి వాటిని మనం తర్వాత కొంచెం టచ్అప్ వర్క్ చేసుకోవటం ద్వారా అవి మళ్ళీ మనకి కొత్తగా కనిపించేటట్లుగా చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇందులో ప్రధానంగా ఫాల్ సీలింగ్ వర్క్లో మనం వెనియర్ కనుక వినియోగించుకున్నట్లయితే ఫాల్ సీలింగ్ వెనియర్ వర్క్లో కూడా సేమ్ ఇదే విధానంలో మనము హ్యాండ్ పాలిష్ వర్కా లేకుంటే మనం మా మెషిన్ స్ప్రే పాలిష్ వర్క్ చేసుకుంటామా అనే విషయాలపైన ఆధారపడి ఈ పాలిషింగ్ వర్క్ అనేది నిర్వహించుకుంటాం. ఈ పాలిషింగ్ వర్క్ వెనియర్ పెట్టినప్పుడు మాత్రమే ఈ పాలిషింగ్ వర్క్ అనే ఐటమ్ మనం అప్లై చేయవలసి ఉంటుంది. అదే ఎండిఎఫ్ కనుక మనం అప్లై చేసి ఎండిఎఫ్ తోటి మనం వుడ్ వర్క్ కనుక ఫినిషింగ్ చేసుకున్నట్లయితే ఆ ఎండిఎఫ్కు మనం పెయింటింగ్ వర్క్ అనేది చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ పెయింటింగ్ వర్క్ చేసుకునేటప్పుడు ఏదైతే ఈ ఎండిఎఫ్ బోర్డ్ మనం అప్లై చేసి ఆ వుడ్ వర్క్ చేసుకున్నామో దానికి డ్యూకో ఫినిషింగ్ అనేటువంటి వర్క్లో మనం ఆ యొక్క ఐటమ్ని నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ డ్యూకో ఫినిషింగ్ అనేది తీసుకోవటం వల్ల మనం ఏదైతే false ceiling white suppose colour తీసుకున్నామో, సో ఆ వైట్తో మ్యాచింగ్ కలర్ కనుక మనం తీసుకోవాలి అనుకుంటే ఆ డ్యూకో పెయింటింగ్లో కూడా అదే వైట్ కలర్ తోటి మనం ఫినిషింగ్ అనేది చేసుకోగలిగిన అవకాశం మనకు ఉంటుంది. ఆ లుక్ కూడా చాలా క్లాసీ లుక్ ఉంటుంది. అలాగే ఆ ఫినిషింగ్ కూడా డిఫరెంట్ స్టేజెస్లో సేమ్ అప్లికేషన్ ప్రాసెస్ అంతా కూడా లైక్ ఇప్పుడు గ్లాస్ పాలిష్ మనం మెటీరియల్ ఎలా చేస్తామో అదే విధంగా చేస్తారు. దానికి ముందుగా ప్రైమర్ అప్లై చేయటం, ఆ యొక్క సర్ఫేస్ని పేపర్ తోటి గ్రైండింగ్ చేసుకుని ప్రిపేర్ చేసుకోవటం, ఆ తర్వాత స్మూత్ చేసుకోవటం. ఎక్కడెక్కడైతే జనరల్గా మనం ఈ వుడ్ వర్క్ అనేది నిర్వహించుకునేటప్పుడు ఈ ఫాల్స్ సీలింగ్లో మనం వెనియర్ లేదా ఈ M D F sheets as per design, అది గ్రూవ్ డిజైన్ కావచ్చు, ఇంకా ఎనీ అదర్ డిజైన్ మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకునేటప్పుడు వాటికు హెడ్లెస్ నెయిల్స్ ద్వారా బ్యాక్గ్రౌండ్లో దానికి కెమికల్ రెజిన్ అప్లై చేసి హెడ్లెస్ నెయిల్ ద్వారా వాటిని స్టిక్ చేసి పెడతారు. పైన కొన్ని పీసెస్ వుడ్ పీసెస్ తోటి వాటిని అతికించి పెట్టడానికి చిన్న చిన్న వుడ్ పీసెస్ ఫోర్ ఎంఎం థిక్నెస్లో ఉండేటువంటి థిన్ ప్లైవుడ్ షీట్ తీసుకుని ఆ చిన్న పీసెస్ తోటి పైన హెడ్లెస్ నెయిల్స్ కొట్టి దాన్ని ప్రాపర్గా వితౌట్ ఎనీ ఎయిర్ బబుల్స్ లేకోకుండా ఉండేటట్లుగా చూసుకుని ఆ సర్ఫేస్ ప్రాపర్గా స్టిక్ అయ్యేటట్టుగా ప్లాన్ చేసి వర్క్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత వన్స్ అది స్టిక్కింగ్ ప్రాసెస్ అంటే ఒక వన్ డే ట్వంటీ ఫోర్ అవర్స్లో అది డ్రై అయిపోయే కెమికల్ అంతా ఫిక్స్ అయిపోతుంది. ఆ తర్వాత ఫినిషింగ్ ప్రాసెస్లో ఆ పైన మనం ఏదైతే వుడ్ పీసెస్ తోటి ఈ హెడ్లెస్ నెయిల్స్ కొట్టి అది ఫిక్స్ చేస్తామో ఆ పీసెస్ అన్నింటినీ రిమూవ్ చేసేసి మనం వర్క్ చేసుకునేటప్పుడు ఈ పాలిషింగ్ వర్క్ అది నిర్వహించుకునేటప్పుడు మొత్తం పేపర్ కొట్టుకుని అదంతా చేయటం జరుగుతుంది. అలా చేసినప్పుడు ఈ హెడ్లెస్ నెయిల్స్ ఎక్కడైతే ఈ బోర్డును ఫిక్స్ చేయడానికి యూజ్ చేస్తారో ఆ హెడ్లెస్ నెయిల్స్ కొట్టిన చోట ప్రతి చోట చిన్న చిన్న హోల్స్, పిన్ హోల్స్ ఏర్పడతాయి. ఈ పిన్ హోల్స్ను మనం ఏదైతే కలర్ ఆఫ్ మెటీరియల్ యూస్ చేసుకుంటున్నామో ఆ కలర్కు మ్యాచింగ్ పిగ్మెంట్ని యాడ్ చే యాడ్ చేసుకుని దాన్ని మనం ఫిక్స్ చేసుకోవడం ద్వారా మనకి అది ఉపయోగపడుతుంది. ఆ కలర్ అనేది ఎక్కడ యూనిఫామ్గా డిస్టర్బెన్స్ లేకోకుండా మనం వినియోగించుకునే అవకాశం అనేది మనకి ఉంటుంది. ఇది ప్రధానంగా దృష్టిలో పెట్టుకోవాలి. లేకపోతే వాటిని కనుక మనం విస్మరించి అంటే చూసుకోకుండా కనుక వర్క్ చేసుకున్నట్లయితే ఆ సర్ఫేస్ పైన చిన్న చిన్న పిన్ హోల్స్ కనిపిస్తూ అది లుక్ అనేది కొంచెం డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. ఆ విధంగా చూసుకుని ఆ విషయం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వర్కర్స్ మ్యాక్సిమం అదంతా కవర్ చేసుకుని వాళ్ళు వర్క్ చేసేటప్పుడు కంపల్సరీగా ఈ విషయాన్ని ప్రధానంగా గుర్తుపెట్టుకుని చేస్తారు. కానీ మనం కూడా ఆ తర్వాత దాన్ని జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ లుక్ అనేది ఎక్కడ డ్యామేజ్ కాకోకుండా ఉండే అవకాశం మనకు ఉంటుంది.
ఈ ఎం ఎండిఎఫ్ బోర్డ్స్ పైన వర్క్ అనేది నిర్వహించుకుంటాము. డ్యూకో పెయింటింగ్ అనే విధానంలో మన వర్క్ అయితే చేసుకుంటాము. ఆ డ్యూకో పెయింటింగ్ అనేది కాస్టింగ్ మనకి hundred and twenty five rupees నుంచి స్టార్ట్ అయితే దాదాపుగా సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా మన యొక్క క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ మనం ఏది యూస్ చేస్తున్నామో దానిపైన డిపెండ్ అయ్యి ఆ కాస్టింగ్ అనేది రేంజ్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. మనం కనుక ఆ సర్ఫేస్ పైన ఏదైనా వాల్ పేపర్ తోటి ఫినిషింగ్ చేసుకోవాలి అనే ఆలోచన కనుక ఉన్నట్లయితే ఆ ఎండిఎఫ్ బోర్డ్ తోటి మనకు కావాల్సిన విధంగా ఆ సర్ఫేస్ను స్మూత్గా తయారు చేసుకుని ఆ ఎండిఎఫ్ బోర్డ్ బ్యాక్గ్రౌండ్లో మనం ఏదైతే ప్రైమరీ ప్రైమర్ వర్క్ కానీ అలాగే పైన ఈ పుట్టి అలాంటివన్నీ అప్లై చేసుకుని స్మూత్గా పేపర్ కొట్టేసిన తర్వాత ఆ సర్ఫేస్ అంతా ప్రాపర్గా యూనిఫామ్ లెవెల్గా వచ్చిన తర్వాత దానిపైన ప్రైమర్ అంతా అప్లై చేసుకుని వన్ కోట్ ఆఫ్ పెయింట్ ఏదైతే వేయదలుచుకున్నామో ఆ పెయింట్ వేసిన తర్వాత ఆ సర్ఫేస్ని మనం వాల్ పేపర్ వేసుకుని దానికి ప్రిపేర్ చేసి ఆ వాల్ పేపర్ అనేది తర్వాత నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా కాకుండా డైరెక్ట్గా మనం ఏదైతే వర్క్ చేసి డైరెక్ట్గా దాని మీదనే అప్లై చేయడం జరిగితే ఆ వాల్ పేపర్ అనేది పీల్ ఆఫ్ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత ఆ సర్ఫేస్ను ప్రాపర్గా లెవెల్ చేసుకోకుండా కనుక మనము ఈ వాల్ పేపర్ అనే వర్క్ కనుక మనం నిర్వహించుకున్నట్లయితే ఆ సర్ఫేస్ పైన ఆ అండ్యులేషన్స్ అనేవి ఏర్పడి మనకి ఆ లుక్ను డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే వాల్ పేపర్ కూడా త్వరగా పీల్ ఆఫ్ అయ్యే అవకాశం ఉంటుంది కనుక జాగ్రత్తగా ఆ వర్క్ను చూసి మనము నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ పాలిషింగ్ వర్క్ నిర్వహించుకునేటప్పుడు మనం మన చుట్టూ ఏదైతే మనం వర్క్ చేసామో ఆ సరౌండింగ్స్ ఏరియాలో ఇప్పుడు మనం డోర్ కానీ ఇంకా ఎలా అయితే ఫాల్ సీలింగ్స్ ఉంటాయి, పక్కన ఫినిష్డ్ ఐటమ్స్ ఉంటాయి కొన్ని, అంటే హార్డ్వేర్ కానీ లైట్స్ కానీ ఇలాంటి ఫిక్సింగ్స్ అన్నీ మనం పెట్టుకుంటాము. అలాగే వాల్స్ కూడా ఆల్మోస్ట్ మనం ఒక కోట్ ఆఫ్ పెయింట్ పెండింగ్ ఉంచి మిగతా వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకుని ఉంటాము. సో ఇలాంటి సందర్భాల్లో ఆ చుట్టూ ఉండేటువంటి ఆ సర్ఫేస్ ఆఫ్ వాల్ లేదా హార్డ్వేర్ ఫిట్టింగ్స్ వీటన్నిటినీ కూడా ప్రాపర్గా ఒక పాలిథిన్ పేపర్తో కవర్తో కానీ లేకపోతే న్యూస్ పేపర్ల ద్వారా కానీ వాటన్నిటికీ ఈ టేపింగ్ విధానంలో కంప్లీట్గా వాటిని కవర్ చేసుకుని ఆ సర్ఫేస్ అనేది ఈ పెయింట్ చేయటం వల్ల డ్యామేజ్ కాకోకుండా దాని యొక్క ఒరిజినల్ ఏదైతే ఫినిషింగ్ చేసామో ఆ ఒరిజినల్ ఫినిషింగ్ అనేది డిస్టర్బ్ కాకుండా ఉండే విధంగా వాటన్నిటిని కూడా ప్రొటెక్షన్ చేసుకుని మనం ఈ వర్క్ నిర్వహించుకోవటం ద్వారా మనకు మరింత మెరుగైనటువంటి అంబియన్స్ ఆ రిజల్ట్ అనేది బాగా వచ్చేందుకు ఇది సహకరిస్తుంది. ఈ విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈ ఫాల్ సీలింగ్లో మనము లైటింగ్ అనేది పెట్టుకుంటాము. ఈ ఫాల్ సీలింగ్ లైట్స్ని కూడా మనం ఈ పాలిషింగ్ వర్క్ అది నిర్వహించిన తర్వాత ఆ లైట్స్ అనేవి ఫిక్స్ చేసుకోవటం ద్వారా మనకు ఈ ఫినిషింగ్ వర్క్ అది చేసినప్పుడు ఈ మెటీరియల్ అంతా ఆ లైట్స్ పైన అలాగే షాండ్లియర్స్ ఇలాంటివి కనుక మనం పెట్టుకునేటట్లయితే మామూలుగా ఈ అంటే డిజైనర్ లైట్స్ ఏవైతే మనం పెట్టుకుంటామో ఆ డిజైనర్ లైట్స్ అనేవి మనకు డ్యామేజ్ కాకోకుండా ఉండాలి అనుకుంటే ముందుగా రిలేటెడ్గా ఏదైతే మనం పాలిషింగ్ వర్క్ అనేది నిర్వహించుకుంటామో ఈ పాలిషింగ్ వర్క్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే ఈ లైట్ ఫిక్సర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ మనం పొజిషన్లో ఫిక్స్ చేసుకోవటం అనేది చెప్పదగిన సూచన. ఎందుకంటే అవి డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఆ డిజైన్స్లో ఉండేటువంటి ఐటమ్స్ని మనం ప్యాక్ చేసి కవర్ చేసుకోవడం కూడా చాలా కష్టం. అలాగే ఆ తర్వాత వాటిపైన కనుక ఏమన్నా ఈ పెయింట్ స్ప్రే చేసినప్పుడు కానీ, ఈ వర్క్ నిర్వహించేటప్పుడు ఈ ప్రాసెస్లో కానీ ఏమన్నా వాటిపైన మచ్చలు పడితే కనుక అవన్నీ క్లీన్ చేయడానికి కూడా, స్టెయిన్స్ కానీ అవన్నీ క్లీన్ చేయడానికి సాధ్యపడే విషయం కాదు. సో అందువల్ల ఈ విషయాన్ని మనం ప్రధానంగా దృష్టిలో పెట్టుకుని ఈ వర్క్ అనేది నిర్వహించుకోవటం ద్వారా మనకు కొన్ని రకాలైనటువంటి ప్రాక్టికల్ గ్రౌండ్ ప్రాక్టికల్ గ్రౌండ్ కండిషన్స్లో అంటే సైట్ కండిషన్స్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తుకోకుండా మనం వర్క్ నిర్వహించుకునే వీలు ఉంటుంది. కాస్ట్ ఎఫెక్టివ్నెస్ అనేది మాత్రం ప్రతి ఐటమ్ వర్క్ మనం చేసుకునేటప్పుడు కంపల్సరీగా మనం చూసుకుని దానికి దానికి తగిన విధంగానే మన యొక్క ఐటమ్ ఆఫ్ వర్క్ని డిసైడ్ చేసుకోవటం వల్ల కాస్ట్ అనేది మనం ఎక్కడ కూడా మన out of the planning, financial planning అనేది out of the financial financial planning అనేది పోకుండా విత్ ఇన్ the లిమిట్స్లో మనం వర్క్ని ఎగ్జిక్యూట్ చేసుకునేందుకు ఉపయోగపడుతుంది. మరిన్ని విషయాలు మనం మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Quote of the day: in the end we only regret the chances we didn't take. Thanks for watching.